శరత్చంద్రను నేను ఆ విధంగా అలా చూసి ఒక్కసారిగా తట్టుకోలేకపోయాను. అసలు ఏం జరిగింది అని ఆశ్చర్యానికి నేనే గురయ్యాను మేడం. నిజం మేడం, నన్ను నమ్మండి. నేను అలా ఎందుకు చేస్తాను మేడం? నేను అంత పని ఎందుకు చేస్తాను? మీరే ఒక్కసారి ఆలోచించండి మేడం. నిజం చెప్తున్నాను మేడం, మీ దండం పెడతాను మేడం. నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎందుకంటే నాకు నా భార్య అంటే ప్రాణం మేడం. మేడం నన్ను నమ్మండి మేడం అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే నమ్మొచ్చా? నమ్మొచ్చు మేడం, నేను నిజం చెప్తున్నాను అని విధంగా అనగానే వెంటనే ఆఫీస్ రూమ్లోకి వచ్చి దీర్ఘంగా నయని ఆలోచిస్తూ ఉంటుంది. మేడం, వాడి మాటలు నమ్మొచ్చా మేడం? వాడి చూపులు చూస్తుంటే నమ్మే విధంగానే అనిపిస్తున్నాయి. కానీ ఇదంతా వాడు కావాలని ఏమైనా యాక్ట్ చేస్తున్నాడా? యాక్ట్ చేసేవాళ్ళు అలా ఉండరు అని నయని అనగానే రాజేందర్ అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవును, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ శరత్ చంద్ర కూడా ఇంటికి వచ్చాడు కదా. ఎవరు తీసుకుని వచ్చారు? భూమి తీసుకుని వచ్చింది. అవునా? అలాంటప్పుడు నువ్వెంత జాగ్రత్తగా ఉండాలి. నేను కూడా అదే అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ అలానే కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అమ్మ భూమి తినమ్మా, నువ్వు ఇలా అయితే ఎలా చెప్పు, ఇలా తినకుండా ఉంటే ఎలా? అమ్మో అత్తయ్య, నా వల్ల కాదు ఇంకా తినడం అంటే, నేను మాత్రం తినలేను. అలా అంటే ఎలా? నువ్వు తినాల్సిందే అమ్మా, తిను, నేను ఒప్పుకోను, నువ్వు తినాల్సిందే, తినాలి, తినమ్మా తిను అని విధంగా అంటూ అలా తినిపిస్తూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది భూమి. అమ్మో అత్తయ్య, నాకు చాలా కడుపు నిండిపోయింది, నేను తినలేను. నువ్వు అలా అంటే ఎలా, నువ్వు తినాల్సిందే అనే విధంగా అంటూ అలా తినిపిస్తూ ఉండగా అంతలో సైరన్ సౌండ్ విని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఆ వ్యక్తి అప్పుడే తప్పించుకొని వెళ్ళిపోగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ వస్తాడు. వెంటనే కాల్ చేసేసరికి డాక్టర్, ఇప్పుడు మా నాన్నకు ఎలా ఉందో చూడండి డాక్టర్ అని అంటూ ఉంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏమీ కాలేదు, కానీ అతను ఆక్సిజన్ తీసి ఇతన్ని చంపాలని చూశాడు. సమయానికి మీరు రావటం వల్ల, ఆక్సిజన్ మళ్ళీ పెట్టడం వల్ల ప్రాణాపాయ స్థితిలో మాత్రం ఏం లేడనే చెప్తాను అని అనగానే భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. మా నాన్నకు ఏం కాకూడదు అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే ఇక మీరు మాత్రం అతన్ని కంటికి రెప్పలా చూసుకోవాలి ఎప్పటికప్పుడు అని అంటూ ట్యాబ్లెట్స్ రాసిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఈ విషయం వెంటనే వదినకు చెప్పాలి అని అంటూ ఉండగా అదే సమయానికి అపూర్వ వస్తుంది. అసలు అత్తయ్య ఇదంతా ఎవరు చేశారు? ఎందుకు నాన్నని చంపాలని చూస్తున్నారు? ఏమైంది? ఏం జరిగింది? అందరూ అలా ఉన్నారేంటి? వదిన వదిన వచ్చేసావా? అన్నయ్యను చంపాలని చూశారు. దొంగ ఇప్పుడు ఇంట్లోకి వచ్చారు. వచ్చి ఆక్సిజన్ పీకేసి వెళ్ళిపోయారు. సమయానికి మేము వెళ్ళటం వల్ల అన్నయ్యకు ఏం కాలేదు అని అంటూ ఉంటే, ఏంటి అయినా భూమి ఇంటికి తీసుకొని వచ్చావు కదా, కంటికి రెప్పలా చూసుకుంటానని అన్నావు కదా, మరి నువ్వు చూసుకునేది ఏంటి? నువ్వేం చేస్తున్నావు అని కోపంగా అంటూ ఉంటే, నేను చేయాల్సింది నేను చేస్తున్నాను, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇదంతా దీనివల్లే ఇక్కడ ఇలా జరుగుతుంది, వెంటనే ఆ ఏసీపీ నైన్కి ఇన్ఫామ్ చేయాలి అని అంటూ కోపంగా ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో ఏసీపీ గారు చెప్పండి, మళ్ళీ మా బావను చంపాలని ప్రయత్నం చేశారు, మీరు త్వరగా రండి, ఇప్పుడే వస్తున్నాను అని ఈ విధంగా అంటూ వెంటనే నయని కాల్ని కట్ చేస్తుంది. రాజేందర్, అక్కడ శరత్చంద్రపై మళ్ళీ మర్డర్ అటెంప్ట్ జరిగింది అంటే ఇక్కడ వంశీ ఇక్కడే ఉన్నాడు అంటే ఇదెవరో కావాలని చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఏమో మేడం, ఆ వంశీ మళ్ళీ ఏదో ప్లాన్ వేసి తను చెయ్యలేదు అని నమ్మడానికి ఇదంతా చేశాడేమో. గుడ్ రాజేందర్, బాగా ఆలోచిస్తున్నా, కానీ అతన్ని మాత్రం వదిలిపెట్టు అని అనగానే సరే మేడం అని అంటూ వెంటనే రాజేందర్ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఏసీపీ నయని రాగానే అసలు ఏం జరిగింది? ఇదిగో దీనివల్లే మళ్ళీ బావకు అటాక్ జరిగింది, మీరు ఆపుతారా అపూర్వ గారు? అసలు భూమి ఏం జరిగింది? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా భూమి మీరా చెప్పగానే, ఇది మా బావను చూసుకొని ఉంటే ఇప్పుడు మా బావకి ఇలాంటి పరిస్థితి వచ్చేదా అని కోపంగా అంటూ ఉంటే, అప్పుడు మీకు ఒక్కసారి కాదు 2 సార్లు చెప్తున్నాను, పదే పదే అనిపించుకోకండి, అర్థమవుతుందా అని అనగానే సారీ సారీ అనే పదం అంత ఈజీగా ఉందా అని అనగానే అపూర్వ అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే చెర్రీ వస్తాడు, ఏమై ఉంటుంది అని విధంగా అంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అంతలో రాజేందర్ బ్లౌజ్ని తీసుకొని రాగానే, ఇవేంటి, ఇవి మా ఆయన బ్లౌజెస్లా అనిపిస్తున్నాయి, ఏంటి మావయ్యవా అని భూమి అంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును ఇవి మా వారియే అని అనగానే, అంటే ఇది కృష్ణప్రసాద్ అని కోపంగా అపూర్వ మండిపడిపోతూ ఉంటుంది. అలాగే మేడం మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి భూమి? ఎవరికి తెలియకుండా ఈ ఇంట్లో మా నాన్న రూమ్లో సీసీ కెమెరాను పెట్టాను, అసలు అందులో ఏం జరిగిందో మీరే చూడండి అని అంటూ వెంటనే చూపిస్తూ ఉంటుంది. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఒక వ్యక్తి వచ్చి శరత్ చంద్రపై అటాక్ చేయడం అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే శరత్ చంద్ర ఆక్సిజన్ మాస్క్ను తీసేస్తుంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చేతికి ఉన్న మాస్క్ అక్కడ ఉన్న మాస్క్ ఒకేలా ఉంటుంది. అంటే ఇది మాస్క్ ఎక్కడ పడింది రాజేందర్? బయట మేడం. అవునా, ఇది బయట పడిందంటే ఇది కృష్ణప్రసాద్ అని మీరా అంటుంది అని ఈ విధంగా ఏసీపీ నైని అంటూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా, ముందు కాఫీ తాగు. ఏం కదమ్మా, ఇలాగే ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. ఆ మాత్రానికి నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు? అవునమ్మా, మా వాడు పెళ్లి కాక ముందుకు ఇలాగే ఎప్పుడో వచ్చేవాడు, అంటే కంపెనీ పని మీదే పోయేవాడమ్మా. ఈ మాత్రానికి ఇంతలా కంగారు పడితే ఎలా చెప్పు? అంతలో వంశీ బైక్ మీద రాగానే పరిగెత్తుకుంటూ ఇందు వస్తుంది. ఏమైందండి, ఎక్కడికి వెళ్ళిపోయారు? కంపెనీ పని మీదే వెళ్ళాను, అంతలా కంగారు పడాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటే, అవునా, మీరు లేకపోయేసరికి చాలా కంగారేసిందండి అనే విధంగా ఇందు చెప్తూ ఉంటుంది. అవునా, సరేలే పద పదండి అని అంటూ చేయి వేయగానే అమ్మా అనే విధంగా అనగానే, ఏమైందండి, ఏమైంది? ఏం కాలేదు, నువ్వు చేయి వేసేసరికి నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. ఏంటండి పోండి, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? సరేలే పద అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ అదే సమయానికి ఇంట్లో అడుగు పెట్టగానే, ఎక్కడి నుండి వస్తున్నారు? బయట నుండి వస్తున్నాను. ఇవి మీవేనా? ఇవి మీరు ఎప్పుడు ఉపయోగిస్తారు? ఇవి నావే. ఇది బండి క్లీనింగ్ చేసేటప్పుడు, కిరోసిన్ కొట్టేటప్పుడు ఈ బ్లౌజులని నిన్న చేయికి తొడుక్కుంటాను. వెంటనే వీటిని ఎటో ఒక సైడు పడేస్తాను. అవునా కృష్ణప్రసాద్, మిమ్మల్ని నేను ఒకసారి ఇంట్రోగేషన్ చేయాలి. మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి కలవండి. సరే మేడం, తప్పకుండా అని అనగానే ఇక భూమి చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది.